దేవుని యొక్క దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. మత్తయి సువార్త ఇరవై మత్తయి సువార్త పదకొండో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం. దేవుని యొక్క వాక్యం,
ప్రయాసపడి
ప్రయాసపడి
భారం మోసుకొనుచున్న
భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగు చేతును.
సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును.
చాలు. చదవబడినటువంటి లేఖన భాగంలో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు చెబుతున్నటువంటి మాట ఈ మాట, ప్రయాసపడి భారము మోసుకొనుచున్నటువంటి సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగు చేతును. మానవుడు ఈరోజు ప్రయాసపడతా ఉన్నాడు. ఏమిటి ప్రయాస? సమస్త జనులు కూడా ప్రయాసపడుతున్నారు. అంటే ప్రయాసపడటం అంటే మన యొక్క జీవన ఉపాధి కోసం, మన బ్రతుకు తెరువు కోసం కష్టపడటం, శ్రమ పడటం అనే దాని గురించి వ్రాయబడినటువంటి మాట కాదు ఇది. ఇక్కడ ఉన్నటువంటి ప్రయాస ఏంటంటే పాపము అనేటటువంటి ప్రయాస. ఈ పాపం అనేటటువంటి ప్రయాసతో మానవుడు ఏం చేస్తున్నాడంటే భారాన్ని మోస్తా ఉన్నాడు. పాపము అనేటటువంటి ప్రయాసతో మానవుడు భారాన్ని మోస్తా ఉన్నాడు. ఈ పాపం అనేది ఎటువంటిదంటే బరువైనది, కంటికి కనిపించదు, కానీ భారం కలిగింది. దేవుని యొక్క మాట వినకపోవటమే మానవుడు చేసేటటువంటి పాపం. అందుకే లేఖనం ఏమని తెలియజేస్తూ ఉంది? ఆజ్ఞాతిక్రమమే పాపం.
పాపం.
పాపం వల్ల వచ్చే జీతం మరణం, రెండవ మరణం. ఆనాడు యోనా గారు దేవుని మాట వినకుండా నినివే పట్టణానికి వెళ్ళమని దేవుడు చెప్తే ఆయన తర్షీషు పట్టణానికి ఓడ ఎక్కి వెళ్ళాడు. కానీ ఓడలో ఉన్నటువంటి వస్తువుల యొక్క ఆ బరువు కంటే యోనా గారు దేవుని మాట వినకుండా ఉన్నటువంటి ఆ యొక్క మాటను అతిక్రమించినటువంటి ఆ పాపమే భారం ఎక్కువగా ఉంది. ఓడ తేలికవడానికి, ఆ యొక్క తుఫాను నుంచి తప్పించబడటానికి ఓడలో ఉన్నటువంటి సరుకులన్నీ కూడా సముద్రంలో పారవేసినప్పటికీ కూడా ఓడ తేలికవలేదు. ఎప్పుడైతే యోనా గారిని ఎత్తి సముద్రంలో పడేశారో ఓడ తేలికైంది. ఈనాడు మానవుడు పాపం అనేటటువంటి భారాన్ని మోస్తూ ఉన్నాడు. పాప భారం నుంచి విడిపించబడటానికి ఎన్నో చేస్తున్నాడు, కానీ ఇది విడిపించబడట్లేదు. కనుక యేసుక్రీస్తు ప్రభువారు ఏమని చెప్తున్నారు? ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా యొద్దకు రండి. యేసుక్రీస్తు దగ్గరికి వస్తే ఏం చేస్తారని చెప్తా ఉన్నారు ప్రభు? నేను మీకు విశ్రాంతి కలుగజేస్తాను. విశ్రాంతి, పాపము నుండి విశ్రాంతి, నెమ్మది, అంతరంగంలో నెమ్మది. అంతరంగంలో నెమ్మది కలిగించేది యేసుక్రీస్తు ప్రభు. అంతరంగంలో నెమ్మది కలిగించేది దేవుని వాక్యం. చాలామంది చూడండి, పైకి బాగానే ఉంటారు, కానీ వారి యొక్క అంతరంగం బాధ, వేదన. చాలామంది డబ్బున్నటువంటి వారు ఉంటారు, కానీ వారి యొక్క అంతరంగంలో వారు నెమ్మది కలిగి ఉండరు. మరి యేసుక్రీస్తు ప్రభు వారేంటి నా యొద్దకు రండి అని చెప్తున్నారు? ఆనాటి సమాజంలో శాస్త్రులు ఉన్నారు, పరిసయ్యులు ఉన్నారు, సద్దుకేయులు ఉన్నారు. వారు దేవుడు మోషే గారి ద్వారా ఇచ్చినటువంటి ధర్మశాస్త్రాన్ని బోధించేవారు. ప్రజలందరూ వారి యొక్క మాటలు వింటూ ఉండేవారు. కానీ వారు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. అందుకనే ప్రభు వారిని వేషధారులారా అని గద్దించారు. అందుకనే ప్రభు అన్నారు, నా యొద్దకు రండి. శాస్త్రుల దగ్గరికి, పరిసయ్యుల దగ్గరికి, సద్దుకేయుల దగ్గరికి కాదు, కానీ మీరు వెళ్ళవలసింది నా యొద్దకు.
నా యొద్దకు రండి, అప్పుడు నేను మీకు విశ్రాంతి కలుగజేస్తాను. మీలో ఉన్నటువంటి పాపాన్ని తీసివేసి మీ అంతరంగంలో నేను నెమ్మదిస్తాను, మీకు విశ్రాంతినిస్తానని యేసుక్రీస్తు ప్రభువారు తెలియజేస్తా ఉన్నారు. కనుక ఈనాడు దేవుడు ఇచ్చేటటువంటి యొక్క నెమ్మది, ఈ పాపము నుంచి విడుదల ఉచితమండి. దీని కొరకు మనము డబ్బు చెల్లించవలసిన అవసరం లేదు, ఉచితం. కానీ ప్రభువారు దీని కొరకు పడినటువంటి ఆ శిలువలో బలి యాగం, కార్చిన రక్తం వెలకట్టలేదు. కానీ ప్రభు మనకు ఉచితంగా దీన్ని అనుగ్రహించారు. కనుకనే దీని యొక్క విలువ చాలామందికి తెలియట్లేదు, ఉచితం అనేసరికి. కనుక ప్రయాసపడుతున్నటువంటి ఓ సహోదరుడా, సహోదరి, రాత్రి దేవుడు నిన్ను ప్రేమతో ఆహ్వానిస్తున్నాడు. సమస్త జనులకు దేవుడు ప్రేమతో పిలుస్తున్నాడు, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తానని ప్రభు చెప్తే చాలామంది ఆయన యొద్దకు రావటం లేదు. చాలామంది ఏమంటున్నారు, మేము రాము అంటున్నారు. దేవుని వాక్యం వినండి అంటే మేము వినము అంటున్నారు. కనుక మానవుడు పాపం అనేటటువంటి ప్రయాసతో జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు. ఎవరైతే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు రక్షకుడని అంగీకరించి ఆయన కార్చినటువంటి రక్తంలో తమ యొక్క పాపాలు కడుక్కుంటారో వారి అంతరంగమును దేవుడు నెమ్మది కలిగిస్తాడు. ఏదో ఒక పెద్ద భారము హృదయంలో నుండి తొలగినట్లు అనిపించింది. అది వాస్తవం. నన్ను ప్రభు రక్షించుకున్నప్పుడు నా అంతరంగం కూడా సమాధానంతో నింపబడింది. అందుకనే ఒక భక్తుడు రాశాడు, ఈ సంతోషము నీకు కావాలన్నా నేడే యేసు వద్దకు రమ్ము. యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి రావాలి.
నా హృదయం వింతగా మారి. కనుక యేసు ప్రభువుని అంగీకరించడం ద్వారా అంతరంగంలో దేవుడు సమాధానాన్ని నెమ్మదిస్తాడు. మరొక భక్తుడు సంతోషం ఎక్కడ ఉందని, సమాధానం ఎక్కడ నాకు దొరికిద్దని ఎందరినో అడిగాను, ఏమేమి చేశాను, చివరికి నీలో నేను కనుక్కున్నాను అని అన్నాడు. కనుక ఈ భూమి మీద ఎవరు సమాధానం ఇవ్వలేరండి, యేసుక్రీస్తు ప్రభు తప్ప. అంతరంగంలో నెమ్మది ఇవ్వగలుగుతాడు ఆయన. బయట ఎన్ని ఇబ్బందులు ఉన్నా, బయట ఎన్ని శోధనలు ఉన్నా, బయట నెమ్మది లేనటువంటి పరిస్థితులు ఎన్నున్నా కూడా మానవుని యొక్క అంతరంగంలో, తన యొక్క హృదయంలో దేవుడు తన యొక్క ఆత్మ ద్వారా మనకి సమాధానం అనుగ్రహిస్తాడు. అదే నెమ్మది, అదే విశ్రాంతి. కనుక ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు ఇక పాపానికి ఏముంటుందంటే సమాప్తి. ప్రభు చెప్పాడు, ఇక మీదట సమాధానం కలగానే వెళ్ళు, చేసింది చాలు, నేను నీకు సమాధానం ఇస్తున్నాను ప్రభు చెప్పాడు. పాపంతో పట్టబడినటువంటి స్త్రీని మోషే గారి ధర్మశాస్త్రం ప్రకారం, దేవుడు మోషే గారికి ఇచ్చిన ధర్మశాస్త్రం ప్రకారం రాళ్లతో కొట్టి చంపాలి. కానీ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ద్వారా వచ్చిన నూతన నిబంధనలో దేవుడు తన యొక్క మాట, ఇక చాలు, నీ జీవితాన్ని మార్చుకో, సమాధానంగా ఉండని ప్రభు తెలియజేశారు. అందరూ అనుకున్నారు రాళ్ళు పెట్టి కొట్టి చంపేస్తారేమో అని. కనుక ప్రభు అన్నారు, నేను నేను చంపను, నువ్వు ఇంకా సమాధానంతో బ్రతుకు. కనుక ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు మన జీవితాలు నెమ్మది, తిరిగి మరలా లోకం వైపు మనం చూడము. కనుక ప్రయాసపడి భారం మోసుకుని సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును, నేను మీకు విశ్రాంతి ఇస్తాను అని ప్రభువారు తెలియజేశారు. ఈ భూమి మీద విశ్రాంతి ఇవ్వగలిగినటువంటి వారు యేసుక్రీస్తు ప్రభు తప్ప మరెవరు లేరు.
ఆయన సమాధానకర్తయగు అధిపతి అని యెషయా గారి ద్వారా ప్రవచనం. కనుక సమాధానకర్త, అధిపతి, సమాధానం ఇచ్చేవాడు. అంతరంగంలో మానవుడు ఏం చేసినా కూడా నెమ్మది పొందుకోలేడు. ఎందుకంటే యేసుక్రీస్తులో నెమ్మది ఉంది. లోకం ఇచ్చేటటువంటి నెమ్మది కాదు నేను మీకు ఇచ్చేది, నేను ఇచ్చేటటువంటి నెమ్మది శాశ్వతమైనదని యేసుక్రీస్తు ప్రభువారు తెలియజేశారు. కనుక ప్రయాసపడుతున్నటువంటి ఓ సహోదరి సహోదరుడా, పాప భారంతో ఉన్నావా? ప్రభు ప్రేమతో నిన్ను పిలుస్తా ఉన్నా. నీ పాపము నుండి నీకు విముక్తి, విడుదల, విశ్రాంతి, నీ భారం ప్రభు తీసివేస్తా. కనుక ప్రేమతో ప్రభు ఆహ్వానిస్తూ ఉన్నాడు. ఈనాడే, ఈరోజే, ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణాదినం. పాపము నుంచి విడిపించబడి ప్రభు దగ్గరికి రండి. ప్రభువుని అంగీకరించిన వారు మరి అన్నిటికీ కూడా పాపము చేయకూడదు. ఇక మీదట పాపము చేయకు అని ప్రభు చెప్పారు. ఆమెతో సమాధానం కలదానవే వెళ్ళు, ఇక మీదట చేయకు. ఆయన గాయాలను మరలా రేపొద్దు, ప్రభువుని మరలా సిలువ వేయొద్దు, బాహాటముగా ఆయన సిలువ వేయొద్దు. కనుక కుల, మత, వర్గ, వర్ణ, జాతి, రంగు భేదం లేదు. అందరూ పాపం చేసి దేవుని అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. పాపంలో ఉన్నటువంటి ఓ సహోదరి సహోదరుడా, ప్రేమతో ప్రభు నిన్ను ప్రేమతో పిలుస్తున్నాడు. నీ పాప ప్రయాస నుంచి నువ్వు విడిపించబడి యేసుక్రీస్తు దగ్గరికి రా. ప్రభు నీ పాపం నుంచి విడిపించి నిన్ను రక్షిస్తాడు. అందుకొరకే ఆయన శిలువలో రక్తాన్ని కార్చాడు, ప్రాణాన్ని పెట్టాడు. ప్రేమతో పిలుస్తున్నాడు ప్రభు. లోబడినటువంటి ప్రజల వైపు దినమెల్లా చేతులు చాచి ప్రేమతో పిలుస్తున్నాడు. దేవుని యొక్క సన్నిధికి రండి, దేవుని యొక్క వాక్యం వినండి, ఆత్మీయంగా బలపడండి, ప్రభు కొరకు జీవించండి, ప్రభు రాకకు సిద్ధపడండి. ప్రేమతో పిలు పిలుస్తున్నాడు ఈ రాత్రి. నువ్వు పడుతున్నటువంటి ప్రయాస నుంచి నీకు విశ్రాంతి, నీ మనసుకు ప్రభు నెమ్మది అనుగ్రహిస్తాడు. ఆయన అంగీకరిస్తే నిత్య జీవం. అట్టి కృప ప్రభు ఈ రాత్రి అనుగ్రహించుగాక. ఆమేన్.